అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
హాయ్ అండి అందరికీ. అందరికీ సంక్రాంతి భోగి శుభాకాంక్షలు.
ఇప్పుడైతే భోగి పళ్ళకి ఏమేం కావాలో అవి కొనుక్కునే దానికి వచ్చాను. చాలా వరకు ఇంట్లోనే ఉన్నాయి. చెరుకు ముక్కలు, రేగిపళ్ళు ఇలాంటివి ఉంటాయి కదా, అవి కొనుక్కునే దానికి వచ్చానన్నమాట. ఈ కార్నర్ నుంచి ఈ కార్నర్లో ఉంటుంది షాప్స్. మా వారు లంచ్కి వస్తారు. లంచ్కి వచ్చినప్పుడు తనని తీసుకొచ్చి వదిలిపెట్టమన్నాను. రిటర్న్లో నేనైతే ఇక్కడి నుంచి నడిచి వచ్చేయచ్చు అనమాట. మామూలుగా ఇది మాకు అలవాటేను. మార్నింగ్ అయితే ఇక్కడ అంతా షాప్స్ పెట్టుంటారు, కూరగాయల షాప్స్ కానీ పండ్లు అన్నీ. ఆఫ్టర్నూన్ కాబట్టి ఆఫ్టర్నూన్కి అంతా మళ్ళీ తీసేస్తారనమాట. కొన్ని మాత్రం ఫిక్స్డ్గా షాప్స్ ఏ టైంలోనైనా ఉంటాయి. ఈయనేంటో ఆవు తలని అక్కడ పెట్టి ఏంటో చేస్తున్నాడు అనమాట. ఇలాంటివి చైనాలో మనకు చాలా కామన్గా కనిపిస్తుంటాయి. ఫ్రూట్ షాప్కి అయితే వచ్చేసాము. చాలా వెరైటీస్ ఉంటాయి. ఒకసారి అయితే నేను ఫ్రూట్ షాప్ మొత్తం ఇంకొక వీడియోలో చూపిస్తాను. ప్రజెంట్ అయితే నాకు కావాల్సిన చెరుకు అయితే తీసుకున్నాను. త్రీ వెరైటీస్ ఉన్నాయి చూడండి. నాకు కాస్త స్వీట్గా ఉండేది ఇవ్వమని అడిగాను. ఒక బ్రౌన్గా అలా ఉంది కదా, అది ఎక్కువ థిక్ కలర్లో, అది తీయగా ఉంటుందని చెప్పి అది కొట్టిస్తుంది. ఇక్కడ లేడీస్ జెంట్స్ పని చేయడం అలాంటివంతా ఏమీ లేదనమాట. ప్రతి ఒక్కరూ పనిచేస్తారు. షాపు వాళ్ళదైనప్పుడు ఈవెన్ పిల్లలు కూడా వచ్చి పనిచేస్తారనమాట. ఇంక ఈయనేందో చేస్తున్నాడు చూడండి. దాంతో నేనైతే క్లియర్గా చూపించట్లేదు. మనం హ్యాపీగా భోగి పళ్ళు అవి పోసుకుంటున్నాం కదా, ఎందుకులే ఆయన ఏదో గ్యాస్ సిలిండర్ పెట్టుకొని దాన్ని ఏందో చేస్తున్నాడు. మామూలుగా మనం ఫ్రూట్స్కి పీల్ తీస్తాం కదా, ఆ విధంగా పీల్ తీసేస్తుంది అనమాట. చాలా షార్ప్గా ఉంటుంది, అసలు చాలా ఈజీగా తీసేస్తుంటారు వీళ్ళు. అలానే కటింగ్ కూడా చాలా బాగుంటుంది. నేను అంతకుముందు భోగి పళ్ళ వీడియోలో కూడా చూపించాను. నార్మల్గా మనం చాప్ బోర్డ్ ఉంటుంది కదా కూరగాయలు కట్ చేసుకునేదానికి, ఆ విధంగా అసలు ఆ కత్తి చూడండి ఎంత ఉందో. ఒక సైడ్ ఏమో బకెట్లో స్వీట్గా లేకుండా కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అలాంటివన్నీ ఒక సైడ్ వేసేస్తుంది. ఇంకో సైడ్ మాత్రం స్వీట్గా ఉండేటివి వేస్తుంది. క్యూట్ క్యూట్గా ఉన్నాయి పప్పీస్ అసలు. రోడ్ల మీద మామూలుగా మనకు స్ట్రీట్ డాగ్స్ అలాంటివి పెద్దగా కనిపించవు, అసలు మ్యాక్సిమం కనిపించవని చెప్పాలి. మామూలుగా వీళ్ళు పెంచుకునేటివి అలాంటివే ఉంటాయి. మేబీ పల్లెటూర్లలో అలా ఉండొచ్చేమో కానీ సిటీస్లో మనకు స్ట్రీట్ డాగ్స్ ఆ టైప్ అయితే కనిపించదు. మార్నింగ్ అయితే ఇక్కడ అన్ని షాప్స్ పెట్టేసి ఉంటారనమాట. వాళ్ళ ఇళ్ళ దగ్గర పండించుకునేటివి తీసుకొని వచ్చి బయట పెట్టి అప్పటికప్పటికి అమ్ముతూ ఉంటారు. ఫ్రూట్స్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయన్నమాట. చాలా హైబ్రిడ్వి వీళ్ళన్నీ మిక్సప్ చేసేసి రకరకాల ఫ్రూట్స్ని కూడా ప్రొడ్యూస్ చేసేసి ఉంటారు. ఒకసారి కంప్లీట్ వీడియో చేస్తాను వాటి గురించి కూడా. మనకు పనస తొనలు ఉన్నాయి కదా, అవి చూడండి రెడ్ కలర్లోను ఎల్లో కలర్లోను ఉంటాయి ఉన్నాయి. మామూలుగా రెడ్ నేను ఇంతవరకు టేస్ట్ చేయలేదన్నమాట. ఎప్పుడు కొన్నా ఎల్లోనే కొంటుంటాను. అవి కూడా చాలా కాస్ట్ ఉంటాయి. మనకు ఆ బాక్స్ త్రీ హండ్రెడ్ అలా ఉంటుంది అనమాట. మేబీ సీజన్ని బేస్ చేసుకొని కూడా చేంజ్ అవుతూ ఉంటుంది.
ఇప్పుడు ప్రజెంట్ అయితే స్ట్రాబెర్రీ సీజన్ నడుస్తుంది. స్ట్రాబెర్రీస్ మాత్రం మనకు డిసెంబర్ అలా స్టార్ట్ అవుతాయి, ఒక ఫిబ్రవరి వరకు అలా ఉంటాయి. అలానే రేగిపళ్ళు తీసుకుంటున్నాను. ఇవి కొంచెం డ్రైగా ఉంటాయి. మనకు ప్రస్తుతానికి ఇక్కడైతే ఇవే దొరుకుతాయి కాబట్టి ఫస్ట్ టేస్ట్ చేయమనింది, ఎలా ఉందో తిని తీసుకో అన్నట్టు చెప్పింది. వీళ్ళు ఇవి బాగా తింటారనమాట. వీళ్ళు సూప్స్లోనూ లేకపోతే ఈవెన్ నాన్ వెజ్ సూప్స్లో కూడా వేస్తుంటారు. లైక్ మనం ఎలా అయితే ద్రాక్ష అవి వేసుకుంటామో పాయసంలో, ఆ విధంగా వీళ్ళు సూప్స్లో వేసి ఉడకబెడుతూ ఉంటారనమాట. అలానే వీళ్ళ ఏదో ట్రెడిషనల్ స్వీట్లో కూడా ఇవి ఎక్కువ యూజ్ చేస్తుంటారు అని ఒకసారి చెప్పారు. మొత్తానికి రేగిపళ్ళు చెరుకు ముక్కలు అయితే కొనేసాము. రేగిపళ్ళేమో సెవెంటీ రూపీస్ అలా పడ్డాయి, చెరుకు ముక్కలైతే వన్ సెవెంటీ అలా అనమాట. అలా అని రఫ్గా ఎందుకు చెప్తున్నాను అంటే అంతకుముందు అయితే టెన్ రూపీస్ ఉంటే కరెక్ట్ ఎగ్జాక్ట్ ప్రైస్ చెప్పగలిగేదాన్ని. ఇప్పుడు లెవెన్ పాయింట్ ఫైవ్ అలా వేరీ అవుతూ ఉంటుంది. ఇంకా నేను ఈ చివరి నుంచి అక్కడ మీకు దూరంగా కొండలు కనిపిస్తున్నాయి కదా, అటు వెళ్ళాలన్నమాట. దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ పైనే ఉంటుంది. మేము నార్మల్గా ఇక్కడ ఏంటంటే వాకింగ్ అనేది ఇంకా కామన్ థింగ్ అనమాట. నడిచేదానికి బాగుంటుంది కాబట్టి ఎంత దూరం నడిచినా నడిచినట్టయితే అనిపించదు, నీట్గా వేసుంటారు నడిచేదానికి. సో ఇటు సైడ్ ఎందుకు చూపిస్తున్నానంటే మొన్న ఈ మధ్య ఇటు సైడ్ అంతా క్లీన్ చేశారు. లాస్ట్ వీక్ నేను ఇక్కడ చూసేసరికి క్లీనింగ్లోనే ఉంది. ఇప్పుడు చూస్తే మొత్తం చెట్లు తీసుకొచ్చి నాటేస్తున్నారు. వీళ్ళు ఏంటంటే చిన్న చెట్టు వేసి దాన్ని పెంచి ఇలాంటివంతా వీళ్ళకి అప్పటికప్పటికి వచ్చేయాలన్నమాట, ఏదన్నా ఒక ఏరియా డెవలప్ అవ్వాలి అంటే. సో మొ చెట్లు చెట్లు తీసుకొచ్చి నాటేస్తుంటారు. ఆ చివరి నుంచి ఇప్పుడు నేను ఈ చివరి వరకు నడవాలన్నమాట. కమ్యూనిటీ అయితే ఆ చివరి నుంచి స్టార్ట్ అవుతుంది. మా ప్రజెంట్ మేమున్న కమ్యూనిటీ ఏంటంటే డిఫరెంట్ కేటగిరీస్గా డివైడ్ అయి ఉంటుంది. లైక్ విల్లాస్ కూడా సేమ్ అదే కమ్యూనిటీలో ఉంటాయన్నమాట. ఇది ఒక ఎంట్రన్స్, ఇటు నుంచి కూడా లోపలికి వెళ్ళొచ్చు. ఇటు వెళ్తే మనకు విల్లాస్ ఎక్కువ ఉంటాయి, వాటిల్లో వెళ్ళాల్సి ఉంటుంది. సో ఆ కార్నర్లో కనిపిస్తున్న బిల్డింగ్స్ అన్నమాట మనవి. నేను అటు సైడ్ నుంచి మళ్ళీ ఇటు వచ్చాను. ఇక్కడ ఏందో ఒక వెరైటీగా పెట్టున్నారని చూద్దాం ఏంటా అని వచ్చాను. ఇలా అప్పుడప్పుడు రోడ్ల మీద తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారనమాట. ఇది ప్లాస్టికా లేకపోతే ఏమన్నా అదే మనకు మామూలుగా ఉయ్యాళ్ళు అలా తయారు చేస్తుంటారు కదా, వాటితో ఏమన్నా చేస్తూ చేశారా అని వచ్చాను. కంప్లీట్ ప్లాంట్ బేస్డ్ అనమాట, చాలా బాగున్నాయి. బాస్కెట్ టైప్ పెట్టున్నారు కదా, ఇప్పుడు వీళ్ళ న్యూ ఇయర్ వస్తుంది, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి దాని హవా అంతా. సో ఎవరన్నా ఇళ్ళకి వెళ్ళేటప్పుడు వాటిల్లో పెట్టి ఇస్తుంటారు కదా, వాటి కోసము అలాంటివి ఎక్కువ తీసుకొచ్చి పెట్టున్నారు. అలానే ఫ్లవర్ వాజ్, ఇవి నాకు డౌట్ వచ్చింది ప్లాస్టికా ఏమో అని, దగ్గరకు వచ్చి చూశాను బాగా క్లియర్గా. క్రీపర్స్ వచ్చే తీగలు అవి ఉంటాయి కదా, వాటిలతో చేస్తారు కదా, వాటిలతోనూ అలానే కొంచెం గడ్డి స్ట్రాంగ్గా ఉంటే ఎలా ఉంటుంది, వాటిలతో కొన్ని అల్లినట్టు ఉన్నాయి. టూ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. చెప్పాడు చీప్ తీసుకోండి అని. కొన్ని చిన్నది ఉంది ఒకటి ట్రే లాంటిది, అది టూ హండ్రెడ్ అలా చెప్పారు. ఇంక ఇక్కడి నుంచి లైట్గా స్లోప్గా ఉంటుంది అనమాట పైకి ఎక్కేదానికి. అంటే కొండ సైడ్ వెళ్తున్నాం కదా, ఇటు సైడ్ ఏమో మనకు స్కూల్ ఉంది. ఆ చివర్లో కనిపించే బిల్డింగ్స్ దగ్గరికి వెళ్ళాలి, అదే అనమాట కమ్యూనిటీ. మామూలుగా కమ్యూనిటీ ముందే ఈ బైక్స్ ఉంటాయన్నమాట, రెంటల్ బైక్స్. మనం ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు ఆ బైక్స్ తీసుకొని వెళ్ళొచ్చు. మొత్తానికి ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. మాదే చివరి అపార్ట్మెంట్స్ అనమాట. ఇంకా అటు సైడ్ అంతా కొండలే క్లియర్గా కనిపిస్తున్నాయి చూడండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అలానే భయపడాల్సిన అవసరం అసలే ఉండదన్నమాట. మనకు అన్ని పక్కల సీసీ కెమెరాస్ ఉంటాయి, అలానే సెక్యూరిటీ బాగుంటుంది. ఈ చెట్టు చూపిస్తున్నాను ఏంటంటే వచ్చినప్పటి నుంచి ఇక్కడ చూపించాలని నాకు కుదరక చూపించట్లే. మొత్తానికి చెట్లు ఫ్లవర్స్ అన్నీ అయిపోయి కాయల స్టేజ్లో చూపిస్తున్నాను. కుంకుడుకాయలు మనకు బాగా తెలిసినాటివి. ఇప్పుడు షాంపూస్ వచ్చి అన్నీ వదిలేసాం కానీ కుంకుడుకాయలతో తలస్నానం చేస్తాం కదా. ఇక్కడ కమ్యూనిటీస్లో కానీ లేకపోతే రోడ్లకు అటు ఇటు వేస్తారనమాట. మరి ఈ చెట్టు ఎందుకు అంత ఇదిగా వేస్తారు? మరి లీవ్స్ బాగా దట్టంగా వస్తాయి చెట్టుకైతే. అలానే వింటర్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఎల్లో లీవ్స్ వచ్చి రాలిపోతాయి అన్నమాట. సో మేబీ దేనికి వేస్తారో కానీ చాలా ఎక్కువ ఉంటాయి ఇక్కడ కుంకుడుకాయల చెట్లు అయితే. ఇంటికి వెళ్ళి పిల్లల్ని తీసుకొచ్చానమాట ఫ్లవర్స్ కోసుకుందామని. ప్రజెంట్ అయితే ఎక్కువ ఫ్లవర్స్ అయితే లేవు. అలానే మా ఏరియాలో ఫ్లవర్ షాప్స్ కూడా ఏం లేవన్నమాట. చిన్నదానికి భలే ఇష్టం ఇలాంటి పనులైతే మాత్రం వెంటనే వెళ్ళి పూలు కోసుకొచ్చేసింది. మామూలుగా కిందకు ఆడుకునేదానికి వచ్చినప్పుడు కూడా ఈ పూలు పెరికేస్తుంటుంది. వద్దురా ఇవి చాలా బాగుంటాయి కొయ్యకన్నా కానీ వీళ్ళు కోసుకొని ఆడుకుంటూ ఉంటారు. ఇక్కడ పిల్లలు అలా చేస్తున్నా కానీ వీళ్ళు నో చెప్పరనమాట, ఏం కాదులేండి అన్నట్టే ఉంటారు. ఇక్కడ వెదర్ అయితే మా కమ్యూనిటీ సైడ్ చాలా బాగుంటుంది. చుట్టూ కొండలు కదా, భలే వ్యూ ఉంటుంది అనమాట. అసలు ఈవినింగ్ వాక్ కానీ చాలా బాగుంటుంది. అలానే ఇంకొక సైడ్ ఫ్లవర్స్ ఉన్నాయి అంటే అటు సైడ్ వెళ్తున్నాము. వీళ్ళ పిల్లలు కింద ఆడుతారు కదా రోజు, అందుకే వీళ్ళకి ఎక్కడ ఫ్లవర్స్ ఉంటాయో అంతా ముందు చూసి పెట్టుకుంటారు. ఇందాక చూపించిన చెట్టు అనమాట, అందుకని మళ్ళీ ఒకసారి చూపించాను. అటు సైడ్ ఏమో ప్లే ఏరియా ఉంటుంది. ఏం లేదు, నేనైతే పిల్లల్ని కిందకు పంపించేస్తా. వీళ్ళు హ్యాపీగా వీళ్ళు చైనీస్ వాళ్ళతో కలిసి ఆడుకుంటూ ఉంటారు. వాళ్ళు కూడా ఎక్కువ గ్రాండ్ పేరెంట్స్ టేక్ కేర్ చేస్తారనమాట.
ఇక్కడ
మిగిలిన వాళ్ళు ఆఫీస్కి అలా వెళ్తుంటారు కదా, ఇంకా వీళ్ళే చూసుకుంటారు పిల్లల్ని అందరినీ.
ఫ్లవర్స్
ఫ్లవర్స్ అయితే మొత్తానికి కోసేసాం. ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా వింటర్ కదా, స్ప్రింగ్ స్టార్ట్ అయ్యేటప్పటికైతే చాలా బాగుంటుంది. ఇంకా భోగి పళ్ళు పోసేదానికి అన్నీ వేసుకుందాము. ముడిశనగలు అయితే నానబెట్టేశాను. నా దగ్గర నల్ల ముడిశనగలు ఉన్నాయి, అవే నానబెట్టాను అనమాట. అలానే చెరుకు ముక్కలు వేసాము. పిల్లలు మేము వేస్తాము అంటే ఇంకా వాళ్ళ చేతే కల్పించాను.
చెరుకు ముక్కలు, ముడిశనగలు, ఫ్లవర్స్ తీసుకొచ్చాం కదా, అవి ఫ్లవర్స్ వేస్తున్నాం. ఇంకా చాక్లెట్స్ అయితే వేస్తున్నాం. ఇవన్నీ వీళ్ళకి పిల్లలకి దిష్టి పోవాలని చేస్తాం అలా చెప్తుంటారు కదా. నాకైతే ఎగ్జాక్ట్ రీజన్ అయితే తెలీదు, కానీ ఎవ్రీ ఇయర్ భోగి పళ్ళు అయితే నేను పోస్తూనే ఉంటాను. అలానే కాయిన్స్ కూడా వేస్తుంటాము. మా ఇంట్లో వాళ్ళైతే పిల్లలకి దిష్టి తగలకుండా దిష్టి పోయేదానికి ఇది చేస్తుంటాం అని చెప్తారు ఈ కార్యక్రమం. అలానే రేగిపళ్ళు కూడా వేసేసాము. ఇంక ఈలోపు దేవుడి దగ్గర పూజ చేసి ఆ తర్వాత ఆ భోగిపళ్ళు పోద్దామని దేవుడి దగ్గర అయితే రెడీ చేసేసి పూజ చేసేసుకున్నాం. మా పిల్లలు కూడా ఎవ్రీడే పూజ చేస్తారనమాట. నాకు అలా అలవాటు ఉంది, నేను వీళ్ళకి కూడా అలవాటు నేర్పించాను పిల్లలకి. తన ఆఫీస్ నుంచి వచ్చేసరికి మొత్తం రెడీ చేసి పెట్టేశానమాట. నెక్స్ట్ డే సంక్రాంతికి నాకు ముగ్గులేయడం అంటే చాలా ఇష్టం అనమాట. ఈసారి కలర్స్ లేవు, ఏం చేయాలా అని ఒక న్యూ టెక్నిక్ అయితే ఫాలో అయ్యాను. బీపిండి ఉంటుంది కదా, బీపిండిలో పిల్లలవి వాటర్ కలర్స్ మిక్సప్ చేసి ఇలా కలర్స్ రెడీ చేశాను అనమాట. నాకు ముగ్గేయడం అంటే చాలా ఇష్టం. సో ఎవ్రీ ఇయర్ అయితే ముగ్గు అయితే కంపల్సరీగా వేస్తుంటాను. అలాగే ముగ్గు అయితే వేసేసాను, కానీ పిల్లలు మేము కూడా ముగ్గేస్తాము, మాకు కూడా కావాలి అంటే వాళ్ళకు కొంత పార్ట్ ఎత్తిపెట్టానమాట. లాస్ట్లో పిలిచి వాళ్ళ చేత కూడా వేపిస్తూ ఉన్నాను. మన ట్రెడిషన్స్, మన సాంప్రదాయాలు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి అనేది ఈ పిల్లలకి చెప్తూ ఉంటాను. ఇప్పటికే చాలా వరకు మనం ఫాలో అవ్వట్లేదు, కొన్నన్నా వాళ్ళ చేత చేయిద్దాము అనేదే అన్నమాట. మనం చిన్నప్పటి నుంచి ఏం నేర్పిస్తామో పెద్దయ్యాక వాటిల్లో కొంతైనా పిల్లలు ఫాలో అవుతారనేది నేను నమ్ముతాను.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.